నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ కలిసి నటించిన సినిమాలు. మొదటి సినిమా దానవుడు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ రెండవ సినిమా నాయుడు బావ, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన మూడవ సినిమా సొగ్గాడు, బ్లాక్ బస్టర్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన నాలుగవ సినిమా మొనగాడు, సూపర్ హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన ఐదవ సినిమా రాజా, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన ఆరవ సినిమా రాజు వెడలే, ఫ్లాప్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన ఏడవ సినిమా జీవిత నౌక, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన ఎనిమిదవ సినిమా మల్లెపువ్వు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన తొమ్మిదవ సినిమా కాలంతకులు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 10వ సినిమా మంచి బాబాయి, ఫ్లాప్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 11వ సినిమా మండే గుండెలు, బ్లాక్ బస్టర్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 12వ సినిమా బంగారు చెల్లెలు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 13వ సినిమా జూదగాడు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 14వ సినిమా ఇల్లాలు, సూపర్ హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 15వ సినిమా సంసారం సంతానం, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 16వ సినిమా ఇల్లాలు కోరికలు, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 17వ సినిమా కోరుకున్న మొగుడు, ఫ్లాప్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 18వ సినిమా రాజ్ కుమార్, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 19వ సినిమా జగన్, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 20వ సినిమా భార్యామణి, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 21వ సినిమా దండయాత్ర, యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 22వ సినిమా ఇద్దరు దొంగలు, హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 24వ సినిమా పుణ్యం కొద్దీ పురుషుడు యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 25వ సినిమా మాంగళ్యబలం హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 26వ సినిమా మహాసంగ్రామం యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 27వ సినిమా విజృంభణ యావరేజ్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 28వ సినిమా జీవనరాగం హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 29వ సినిమా ధర్మపీఠం దద్దరిల్లింది సూపర్ హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 30వ సినిమా సొగ్గాడి కాపురం ఫ్లాప్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 31వ సినిమా జీవిత ఖైదీ హిట్. నటభూషణ్ శోభన్ బాబు, సహజ నటి జయసుధ జంటగా నటించిన 32వ సినిమా ఆస్తిమూరెడు ఆసబారెడు హిట్. ప్రేక్షకులు మెచ్చిన జంట శోభన్ బాబు, జయసుధ. శోభన్ బాబు సరసన అత్యధిక చిత్రాలలో నటించిన హీరోయిన్ జయసుధ. అలాగే సహజ నటి జయసుధ పక్కన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది శోభన్ బాబు మాత్రమే. వీళ్ళిద్దరూ జంటగా నటించిన సినిమాల్లో అత్యధిక సినిమాలు నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టినవి.
సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా మొట్టమొదటిగా డాక్టర్ సినీ యాక్టర్ సినిమాలో నటించారు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా రెండవ సినిమా చట్టానికి వేయికళ్ళు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా మూడవ సినిమా అమాయకుడు కాదు అసాధ్యుడు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా నాల్గవ సినిమా శక్తి. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా ఐదవ సినిమా లంకెబిందెలు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా ఆరవ సినిమా పోరాటం. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా ఏడవ సినిమా పులిజూదం. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా ఎనిమిదవ సినిమా కిరాయి అల్లుడు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా తొమ్మిదవ సినిమా బంగారు కాపురం. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా 10వ సినిమా అందరికంటే మొనగాడు. సూపర్ స్టార్ కృష్ణ, సహజనటి జయసుధ జంటగా 11వ సినిమా పల్నాటి సింహం.
సూపర్ స్టార్ కృష్ణ సహజనటి జయసుధ జంటగా 12వ సినిమా ప్రజాప్రతినిధి. సూపర్ స్టార్ కృష్ణ సహజనటి జయసుధ జంటగా 13వ సినిమా రాజకీయ చదరంగం. సూపర్ స్టార్ కృష్ణ సహజనటి జయసుధ జంటగా 14వ సినిమా ఫూల్స్. మరియు సూపర్ స్టార్ కృష్ణ సహజనటి జయసుధ జంటగా కాకుండా నటించిన సినిమాలు మండే గుండెలు, ఇద్దరు దొంగలు, యుద్ధం. వీటిలో రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన శక్తి అద్భుత విజయం సాధించింది. అలాగే కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన పల్నాటి సింహం మంచి విజయాన్ని చవిచూసింది.
శక్తి 1983లో రిలీజైన సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన చిత్రం. దీనికి కె. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. ఇది గోపీ మూవీస్ పతాకంపై నిర్మితమైంది. ఈ చిత్రంలో రాధా మరియు జయసుధ కథానాయకులుగా నటించారు. రావు గోపాలరావు ఇతర ముఖ్య పాత్ర పోషించారు. చక్రవర్తి సంగీతం అందించారు. ఈ చిత్రం అప్పట్లో బ్లాక్బస్టర్గా నిలిచింది. శక్తి సినిమా 1983లో విడుదలై బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఈ చిత్రం కృష్ణ కెరియర్లో ఒక ముఖ్యమైన చిత్రంగా నిలిచింది. ఇది కృష్ణ, రాఘవేంద్రరావుల కలయికలో వచ్చిన విజయవంతమైన చిత్రాలలో ఒకటి. ఈ సినిమా అప్పట్లో కృష్ణ అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. గ్రామీణ నేపథ్యంలో నిర్మించిన ఈ చిత్రంలో హీరో కృష్ణ, రాము, కృష్ణ అనే రెండు పాత్రలో నటించాడు. ఈ చిత్రం కృష్ణ రాఘవేంద్రరావుల కలయికలో వచ్చిన ఐదవ చిత్రం. భలే కృష్ణుడు, ఘరానా దొంగ, ఊరికి మొనగాడు, అడవి సింహాలు తరువాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన cinema Shakti cinema. Hindi cinema Mother India పోలికలు కలిగిన సినిమా శక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే కృష్ణ హీరోయిజం ఒక్కటే ఈ శక్తి సినిమా. సీతా పాత్రలో జయసుధ ఎంతో వైవిధ్యాన్ని ప్రదర్శించారు. 1983 సెప్టెంబర్ 2న భారీ ఓపెనింగ్స్తో విడుదలై శక్తి సినిమా విజయవాడలో మొదటి 4 వారాలు హౌస్ఫుల్స్ అయ్యి 2,72,000 వసూలు చేసి అప్పట్లో రికార్డు స్థాయిలో కలెక్షన్ల వర్షం కురిపించింది. మిగిలిన కేంద్రాల్లో కూడా మంచి వసూళ్లు సాధించింది. నిర్మాత ఎంఎస్ రెడ్డిగారికి శక్తి సినిమానే మొదటి శతదినోత్సవం సినిమా.